ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా జగన్ గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో ఇచ్చినటువంటి హామీల్లో నాకు గనక ఎక్కువ మంది ఎంపీలు గనక ఇస్తే కేంద్రం మెడ వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు. మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడటానికి రానున్నారు. ఆ ప్రత్యేక హోదా ఏమో మరి కానండి, ఈ మద్యపానం వల్ల మద్యం తాగి మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతుంటే ఏడాదికి వచ్చేసరికి 30 నుంచి 40 వేల కోట్లు ఓన్లీ మద్యం మీదే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుందని చెప్పి ఒక వార్త కూడా వస్తుంది. దాని మీద మీరు
100కు 100% నిజమండి. మద్యపాన నిషేధం కింద విడతల వారీగా చేస్తానని చెప్పి విడతల వారీగా ఏం చేశాడు? విడతల వారీగా రేట్లు పెంచుకుంటూ వచ్చాడు. 2 నెలలు ఆగితే 5 సంవత్సరాల టర్మ్ అయిపోతుంది. ఏ రకంగా వస్తాడు అంటే ఈ 2 నెలల్లో మానిపిస్తాడా? ఇప్పుడు ఫోన్పే పద్ధతి అనేది అన్ని విధాల, డిజిటల్ పద్ధతి అనేది అన్ని విధాలా పెట్టాడు. మందు విషయంలో ఎందుకు పెట్టలేదండి? చాలామంది ప్రశ్నిస్తే మొన్న ఈ మధ్యన కొన్ని నెలల క్రితం పెట్టాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తీసేశారు ఆ విధానాన్ని. కొన్ని వేల కోట్లు మద్యం రూపాన్ని వస్తున్నాయి. మెళ్ళ ఉంచి 25 మంది ఎంపీలని ఇస్తే మెళ్ళ ఉంచి తీసుకొస్తా అన్నారు. 22 మంది ఎంపీలను తీసుకున్నాడు. 22, 21, 22 మంది ఎంపీలను తీసుకెళ్ళాడు. మెజారిటీ ఎంపీలేగా ఆయనకి. ఫ్యాన్ గుర్తు మీద, డైరెక్ట్ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన ఎంపీలు. మరి అమరావతి ఊసి లేకుండా 3 రాజధానులు అంటాడంటే మన విశాఖకి రైల్వే జోన్ రావాలి. ఏమైంది? రైల్వే జోన్ ఏమైపోయింది? రైల్వే జోన్ పోగా ఏంటంటే మన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, అదాని సంస్థకే తాకట్టు పెడతాక రెడీ అయిపోయారు ఈయన. అదానికి రెడీ అయిపోయాడు. కేంద్రం మెళ్ళ ఉంచి కాదు, ఈయన మెళ్ళ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర ఉంచి నా కేసులన్నీ మాఫీ చేయండి, మీకు అనుకూలంగా నేను ఉంటాను, స్టీల్ ప్లాంట్ మీకే, నాకు 3 రాజధానులు ఇవ్వండి, నేను 3 రాజధానులు దోచుకుంటాను, నాకు రైల్వే జోన్ అవసరంలో ఒరిస్తే తీసుకెళ్ళిపోండి, ఇబ్బంది ఏమీ లేదు నాకు. రైల్వే జోన్ ఏం చేసుకుంటారు పిచ్చోళ్ళు? మా జనం ఏంటంటే ఎంతసేపు 15,000 ఇస్తే చాలు, ఇబ్బంది ఏమీ లేదు వాళ్ళకి. ఓ 15,000 ఇస్తే వాళ్ళు సర్దుకుపోతారు. నాకు ఆ 15,000 సంబంధించిన అప్పులు ఇస్తా ఉండండి, ఏంటంటే ఆ భారం ఎప్పటికైనా తీర్చుకుంటూ ఉంటారులే, ఇబ్బంది ఏముంది. నేను నా తర్వాత అలా తప్పరు కదా, నేను తప్పిపోయినా అలా తప్పరుగా, జనాలు తప్పరుగా, పిచ్చమందా.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు గారు ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు అడగటం కానీ చేయటం జరుగుతుందా? మీ అదే ఎమ్మెల్యే గారి హయాంలో మీ నియోజకవర్గం ఎంతవరకు అభివృద్ధి చెందింది?
ఆయన హయాంలో ఆయనకి ఈసారి ఇప్పుడు ఇప్పటికే నాలుగోసారి అండి అవకాశం ఇచ్చింది. 3 సంవత్సరాలు వాస్తవంగా ప్రభుత్వం లేదు, వాస్తవంగా ప్రభుత్వం లేదు. ఒకనొక టైంలో కొడాలి నాని గారు అంటే అభిమానం ఉన్న వ్యక్తులు మేము. ఏంటంటే 4 సార్లు అవకాశం ఇచ్చినప్పుడు 3 సార్లు ప్రభుత్వం లేదు, నాలుగోసారి అవకాశం వచ్చింది, ఎమ్మెల్యే అయ్యాడు, మినిస్టర్ అయ్యాడు. ఈ రాష్ట్రంలో ఏంటంటే 2019కి గుడ్లవల్లేరులో గుడివాడ ఇటు గుడ్లవల్లేరు దాటి ఇంకా పరిసర గ్రామాల్లో తిరిగాడేమో కానీ గుడ్లవల్లేరులో ఓట్లు అడుగుతాక ఆయన సరిగ్గా రాలా. మరి వాళ్ళ తమ్ముడు గారు చిన్ని గారు వచ్చారు.
చిన్ని గారు వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి ఏ ఒక్క సమస్యకి ఆయన రాలా. ఎమ్మెల్యే గారు అపాయింట్మెంట్ కూడా దొరకడు మనకి, ఎవరిని రానివ్వడు. ఏంటంటే శరత్ థియేటర్లో కూర్చుని ఆయన రాజకీయం చేయడం తప్పించి ఏమీ చేయడు ఆయన. ఆర్టీసీ నిర్మాణం అన్నాడు, నిన్న కాక మొన్న మొదలెట్టారండి. అది ఎప్పుడు కావాలి? మన భీమవరం గేటు ఓవర్ బ్రిడ్జ్ ఉంది, అది దగ్గర దగ్గర నెల రోజుల క్రితం మొదలెట్టారు. నెల రోజుల క్రితం మొదలెట్టారు. అది ఎప్పుడు కావాలి? ఎప్పుడు కావాలి? ప్రధానమైన సమస్యలు బొచ్చులు ఉన్నాయి. టిడ్కో ఇల్లు పంచామన్నాడండి గుడివాడలో. టిడ్కో ఇల్లు అసలు టిడ్కో ఇల్లు ఎట్లా వచ్చిందో తెలుసా అండి? రాజశేఖర రెడ్డి హయాంలో భూస్వీకరణ చేస్తే ఆ ఇల్లు నిర్మాణం chandrababu naidu హయాంలో జరిగినాయి. వాటికి పెద్ద రంగులు వేసుకుని రాజశేఖర రెడ్డి పెద్ద విగ్రహం పెట్టి ఈయన ఇచ్చుకుంటున్నాడు. ఈ నియోజకవర్గానికి రాజకీయంగా జీవితించింది తెలుగుదేశం. తెలుగుదేశం అసలు దాని అంత దగాకోరు పార్టీ లేదు. అసలు ఆ నాయకు chandrababu naidu అనేది వాడే పెద్ద దౌలు బాజీ 420 అంటున్నాడు. అసలు 420 ఈడు, అసలు 420 ఈడు, అసలు 420 అసలు ఈయన మించిన 420 లేడు దాంట్లో. ఫస్ట్ 420 జగన్మోహన్ రెడ్డి, తర్వాత వరుసలో మనోడే వస్తాడు. ఈసారి ఖచ్చితంగా 100కు 100% వాడిపోతాడండి. నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి చేయలేదు, ఏ గ్రామానికి తిరగలేదు. మొన్న రైతుల సమస్యలు వస్తే ఏ ఏ ఏ నియోజకవర్గానికి కానీ ఏ పొలంలో దిగిన కానీ ఎవరికే ఎంత నష్టం జరిగింది, ఎంత పరిహారం ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వం తరపున ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసింది లేదు ఆయన. ఎవరికి ఎటువంటి న్యాయం చేసింది లేదు. గుడ్లవల్లేరులో అభివృద్ధి లేదు. గుడ్లవల్లేరులో ఏం అభివృద్ధి చేశాడండి? ఏం అభివృద్ధి చేశాడు?
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రోడ్లు బాగుండలేదంటే డబ్బున్న వాళ్ళకే రోడ్లు, మీకెందుకు, మీరు బస్సులు ఎక్కి తిరగండి అని చెప్పి అన్న పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దాని మీద మీరు
డబ్బున్న వాళ్ళకే రోడ్లు అనుకుంటే ఇంకా అంటే జనాలందరూ పిచ్చోళ్ళండి. జనాలందరూ రోడ్ల మీద తిరగకూడదా? జనాలు రోడ్ల మీద ఇలాగ మీద ఫ్లైట్లు లేవుగా అండి. ఏంటంటే 10 కిలోమీటర్ల రేంజ్లో ఫ్లైట్ వేసుకుని ఇంకో 10 కిలోమీటర్ల దిగుతాక మా ఫ్లైట్లు లేవు కదా. అందరూ మధ్యతరగతి దిగువ ఉన్న మధ్యతరగతి వ్యక్తులు అందరూ అవసరమైతే నడుచుకుంటూ వెళ్తారు. కొంచెం వీలుంటే సైకిల్, కొంచెం వీలుంటే బండి. ఆ బండి కూడా అనవసరం అనుకుంటున్నారు రోడ్లు బాధ పడలేక. ఏ రోడ్డు వేసారండి ఈ 5 ఏళ్లలో? ఒక్క రోడ్డు కాకపోతే ఒక్క రోడ్డు కూడా వేయలే. మన గుడ్లవల్లేరు నుంచి ముదినేపల్లి వెళ్ళే రోడ్డు ఉంటుంది, ఎంత అసలు ఎంత దారుణంగా ఉంటుందో చూసుకోండి. విజయవాడ నుంచి ఏఎన్ఆర్ రోడ్లో నుంచి ఏఎన్ఆర్ కాలేజీలో నుంచి విజయవాడ వెళ్తాం. ఆ రోడ్డు విజయవాడ అసలు ఏఎన్ఆర్ కాలేజీ దాకేశారు. ఆ తర్వాత నుంచి అసలు అసలు చూసుకోండి మీరు వెళ్ళి ఎంత దారుణంగా ఉంటుందో. మా ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉన్న రోడ్లు ఇవన్నీ.
ఇటు పామర్ రోడ్డు, గుడివాడ నుంచి పామర్ రోడ్డు ఎంత దారుణ దారుణంగా ఉంటాయో చూసుకోండి. ఆ ఏరియాల్లోకి ఒక ప్రెగ్నెంట్ లేడీ నొప్పులతో బాధపడుతూ వెళ్తే దారిలో డెలివరీ అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. దారిలో డెలివరీ అయిపోయే పరిస్థితులు వస్తున్నాయి. హాస్పిటల్ కడుతున్నారు. ఎందుకు హాస్పిటల్లో దారిలో వీళ్ళు వేసే రోడ్లకి ఈ ఊరిని రంగులు వేస్తున్నారు అంతే. హాస్పిటల్కి వీళ్ళు వేసే రోడ్లకి హాస్పిటల్ లాగా అనవసరంలా. మరి ఏంటంటే చావు బతుకున్న వ్యక్తి మధ్యలోనే చచ్చిపోతాడు. డెలివరీ అవ్వాల్సిన ప్రెగ్నెంట్ లేడీ మధ్యలో డెలివరీ అయిపోద్ది. వీళ్ళకంటే ఫ్లైట్లు ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు. ఫ్లైట్లు ఉన్నాయి. ఏంటంటే డూప్లెక్స్ వోల్వో కారుల్లోనూ, పెద్ద పెద్ద సఫారీల్లోనూ, పెద్ద పెద్ద సుమో వాటిల్లో తిరిగితే ఏముంటుందండి? వాటిల్లో తిరిగితే కష్టం ఉండదు. కూర్చుంటే ఎటు కదలలేరు ఎవరు, అట్లా ఉంటారు అంతే. బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు, ఆటోల్లో వెళ్ళేవాళ్ళు, బస్సుల్లో వెళ్ళేవాళ్ళు, నిరుద్యోగులకి ఏంటంటే చిన్నకారు రైతులకి, మధ్యతరగతి కుటుంబస్తులకి, కూలి పనులకి వెళ్ళే వాళ్ళకి, ఉద్యోగస్తులకి వాళ్ళ ఇబ్బందులు ఎలాగైనా తెలుసు. వీళ్ళు కళ్ళారా చూస్తున్నారు వచ్చి.